నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో తుపాకీ సంస్కృతి రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. తుపాకీతో బెదిరించి ప్రవాసులు మరియు కువైటీ ప్రజలను దొంగలు దోచుకుంటూ ఉన్నారు. తాజాగా సుబియా ప్రాంతంలో తుపాకీతో కారులో కూర్చుని ఉన్న ఒక కువైటీ పౌరుణ్ణి ఒక వ్యక్తి బెదిరించడం జరిగింది. దీంతో భయపడిపోయిన కువైటీ పౌరుడు తన యొక్క కారు నుంచి దిగి పక్కకు వెళ్లిపోతే, ఆ తర్వాత గుర్తు తెలియని వ్యక్తి కారులో కూర్చొని కారును దొంగతనం చేసుకుని అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. దీంతో ఈ యొక్క సంఘటనను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు కువైటీ పౌరుడు తన యొక్క ఫిర్యాదును అందించడం జరిగింది. దీంతో జహరా ప్రాంతంలోని తైమా పోలీసు నేరం జరిగిన కొద్దిసేపటికే నేరస్తుడిని పోలీసులు అరెస్టు చేశారు. దొంగలించబడిన కారు మరియు ఉపయోగించిన ఆయుధాన్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కాబట్టి కువైట్ లో ఎవరైనా సరే ఒంటరిగా వెళుతూ ఉన్న మన భారతీయులు, తుపాకీ సంస్కృతి ఇటీవల కాలంలో పెరిగిన నేపథ్యంలో చాలా మంది తుపాకీతో బెదిరించి ఇలా కారు కాని విలువైన వస్తువులు దోచుకుని వెళుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.